సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఇది విన్న రోజే నీకు కావలసిన శుభవార్త నువ్వు వింటావు. నిర్లక్ష్యం చేయకు తల్లి, ఈ క్షణమే ఇది విను అని వారాహి అమ్మ చెప్తున్నారు. తల్లి, ఈరోజు కేవలం నీకోసం మాత్రమే ఈ మాటను తెచ్చాను. నీ వారాహి అమ్మను నమ్మి 2 నిమిషాలు మౌనంగా ఇది విను బిడ్డ. తప్పకుండా నువ్వు ఆనందించే మంచి మాటే ఇది. ఇది విన్న రోజే నీకైన మంచి కాలం నీకు ప్రారంభింపచేస్తానమ్మా. ఇక రాబోయే ఒక్కొక్క రోజు, ఒక్కొక్క క్షణం, ఒక్కొక్క నిమిషం నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. ఇక నీకు మంచి కాలం ప్రారంభమైనట్లే తల్లి. ఇది నిజమా అమ్మా అని నువ్వు నన్ను ఆశగా అడుగుతున్నావు కదా, నిజమే బిడ్డ. నీ కళ్ళతో నువ్వు చూసిన తర్వాత అమ్మా అన్నీ నువ్వు చెప్పినట్లే జరిగాయి అని నువ్వే నా దగ్గరికి వస్తావు. స్వయంగా నీ జీవితంలో జరిగే మార్పును నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నేను ఇప్పుడు నీతో లేను అని, నీ కోరికలు ఒక్కటి కూడా తీర్చడం లేదు అని, నా వారాహి అమ్మ నన్ను అసలు పట్టించుకోవడం లేదని నువ్వు నిరాశ పడుతున్నావు కదా. ఇది నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు నువ్వు ఇది వింటున్నావు అంటే నువ్వు వినవలసిన శుభవార్తలు, నీకు తీరాల్సిన కోరికలు అన్నీ కూడా తీరిపోతున్నాయి తల్లి. నేను ప్రతి క్షణము నీతోనే ఉంటాను, నీతో పాటుగా నడుస్తున్నాను, నేను నీ నీడలో నీతోనే ఉంటున్నాను అని తెలుసుకో అమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నీ బంధువులు, స్నేహితులు, నీ బంధం ఎవరు నీకు తోడుగా ఉన్నా లేకున్నా సరే నీ అమ్మ మాత్రం నీకు తోడుగా ఉంటుంది అని గుర్తుంచుకో. నీ బంధాన్ని నీ బంధువులు దూరం చేయవచ్చు, నీ బంధువులు నీ స్నేహితులు దూరం చేయవచ్చు, కానీ నీ వారాహి అమ్మను నీ నుంచి ఎవరూ దూరం చేయలేరు. అసలు వాళ్ళ వల్లే కాదు. కాబట్టి నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరం లేదు. మీ అమ్మ దూరం అవుతుందేమో అని భయం అవసరం లేదు. నేను ప్రతిక్షణం నీతోనే ఉంటాను అమ్మా అని పిలిచిన వెంటనే నీ పక్కన నిలబడతాను. ఇక దిగులు పడకు, అనవసరంగా ఆలోచించకు. అలా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు బిడ్డ. ఇక రాబోయే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయాన్ని అందిస్తాను, కాస్త నెమ్మదిగా ఉండు అమ్మా. తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు తల్లి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాల వలన నీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఎప్పుడూ అలా చేయకు. గొప్పల కోసం ఎదురు చూసి, ఎదుటివారి పొగతల కోసం అది చేస్తూ ఇది చేస్తూ నువ్వు నవ్వుల పాలు కావద్దు బిడ్డ. నీకు నచ్చింది నువ్వు చెయ్యి, అది ఎంత కష్టమైనా సరే నీ దారిలోనే నడువు. నీ అమ్మ చెప్పింది నీకు అర్థమవుతుంది కదా. ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా సరే నీ తల్లి నీతోనే ఉంటుంది అని నమ్ము. అసలు నువ్వేంటో నీకు తెలుసు కదా, దాన్ని ఇతరుల ముందు నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు.
నువ్వు ఉంటే నాకు తెలుసు తెలుసు. ఒకటి చెప్పనా బిడ్డ, ఈ లోకంలో కష్టం, బాధ, కన్నీళ్ళు ఎలా అయితే ఉంటాయో వాటి వెనుక ఆనందం, సంతోషం కూడా దాగి ఉంటుంది అని తెలుసుకో. నీకైనా మంచి కాలం, శుభవార్త వినే కాలం నీకు ఆరంభమైంది. ఈరోజు ఇప్పుడు నువ్వు ఇది వింటున్నావు అంటే నీకు రావాల్సిన కోరికలన్నీ కూడా రాబోతున్నాయి తల్లి. నీకోసం నీ కోరికలన్నీ వెతికి మరీ నీ వాకిట ఉంచుతాను. అన్నీ నీకోసం ఎదురు చూస్తున్నాయి. వచ్చే వాటిని ఆనందంగా అందుకో బిడ్డ. మీ వారాహి అమ్మ వాక్కు అమ్మ అసలు పొల్లుపోదు. నీ అమ్మ నీకు చెప్పినట్లుగా అన్నీ జరుగుతాయి. ఇక ప్రశాంతంగా ఉండు. నిన్ను వద్దు అని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. నిన్ను గొప్ప స్థానంలో నేను నిన్ను నిలబెడతాను కదా. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దమ్మా. మంచిగా ఆలోచిస్తూ ఉండు బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది అని అమ్మవారు మనకి చెప్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.